హాయ్ అండి, వరలక్ష్మి వ్రతానికి రూపాయి బిళ్ళలతో ఇలా అమ్మవారికి ఇష్టమైన కాసుల మాల ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ప్లాస్టర్ తీసుకొని గమ్మున్న సైడు పైకి వచ్చేటట్టు ఇలా కింద పెట్టుకొని రూపాయి బిళ్ళలన్నీ ఇలా లైన్గా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మనకు కావాల్సిన సైజు వచ్చిన తర్వాత అది కట్ చేసి ఇంకో సైడ్ కూడా ఈ విధంగా పెట్టేసుకొని దీనిపైన ఇంకో టేప్ అతికించుకోవాలి. బిళ్ళలు కదలకుండా ఉంటాయి. ఈ విధంగా అతికించుకొని కట్ చేసుకున్న తర్వాత కింద లాకెట్ కోసం ఇలా 2-3 టేపులు తీసుకొని పెట్టేసుకొని మధ్యలో ఒక కాయిన్ పెట్టి చుట్టూరుతో ఒక 6-7 కాయిన్స్ అయితే పెట్టేస్తున్నాను. ఈ విధంగా పెట్టిన తర్వాత సేమ్ ఇంతకుముందు పెట్టినట్టుగానే పైన ప్లాస్టర్ అతికించుకోవాలి. అప్పుడే మనకు కాయిన్స్ కదలకుండా ఉంటాయి. ఇది ట్రాన్స్పరెంట్గా ఉంది టేప్ కాబట్టి మనకు టేప్ వేసినట్టు ఏం కనపడదు. ఈ విధంగా రౌండ్గా ఎక్స్ట్రా ఉన్న టేప్ కట్ చేసి ఈ దగ్గరికి మాల పెట్టేసి అటు ఇటు జాయింట్ చేసుకోవాలి. మనకు అటు సైడ్ కూడా జాయింట్ టేప్ పెట్టేసుకొని గంధం కానీ గంధంతో కుంకుమ కానీ ఇలా అలంకరించుకుంటే చాలా అందంగా కాసుల మాల అయితే తయారైపోతుంది. చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి.